వీక్షిత, నీ పాట ఎంత?
200.
200. వీక్షిత పాట. అభి, నీ పాట ఎంత? 201 రూపాయలు అంట నవ్వినాడు. సో 201, 205 రూపాయలు అంట వీక్షిత గారి పాట. ఒకటోసారి, రెండోసారి. అభి, ఏ అభి, పాట పాడు. అభి పాడుతున్నాడు ఇప్పుడు. 300 రూపాయలంట మూడోసారి. జై బోల గణేష్ మహారాజ్ కే. అభి గారు, ఈ ఆనందంలో మీరు ఏం చెప్పాలనుకుంటారు చెప్పండి. ఓ, చాలా ఆనందంగా ఉందంట. సరే చేస్తున్నారు. జై బోలే గణేష్ మహారాజ్ కే.
జై.
గణపతి బప్ప. అభి, జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
రూపాయలు.
వీక్షిత గారు, మీ పాట ఎంత?
200.
200. వీక్షిత గారు.
ఫైనల్గా వీక్షిత గారు యాపిల్ని హరాజు పాడినారు, దాన్ని సొంతం చేసుకున్నారు. సో అభి చేతుల మీదుగా చాలా అతి కష్టం మీద తీసుకోవడం జరిగింది వీక్షిత గారు. చూడండి ఒకసారి, అభి యాపిల్ ఏమంటే తింటున్నాడు, వీక్షిత గారు బలవంతంగా తీసుకుంటున్నారు. ఒకసారి లుక్ వేయండి. అదండి సిచ్యువేషన్. మొత్తం మీద వీక్షిత గారు మన యాపిల్ని సొంతం చేసుకున్నారు. చాలా కష్టపడ్డారు తీసుకోవడానికి. సో మనం నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం, అదే వినాయకుడి నిమజ్జనం. ఈ కార్యక్రమాన్ని మనకు ఫస్ట్ మొదలు పెట్టేది మన బుడ్డి గణపయ్య అయిన
గణపతి బప్ప.
మోరియా.
ఆ లడ్డు.
మోరియా.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
అబ్బి చేతుల మీదుగా మన గణపయ్యని తీయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ అక్క అయిన వీక్షిత గారు కూడా వినాయకుడి నిమజ్జనంలో పాల్గొని విజయవంతం చేసినారు. అయితే పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలనుకుంటున్నాం, కానీ వాళ్ళ అమ్మనైనా వద్దంటారు. అందుకని మేము ముగ్గురం మాత్రం వెళ్తాము. మా తమ్ముడు వెనకాల ఉన్నాడు, వాడి పొడుగుడు వాడు, నేను, మా బావ, ముగ్గురం మాత్రం వినాయకుడి నిమజ్జనాన్ని చేయడం జరుగుతుంది. ఎందుకంటే నైట్ టైం పిల్లల్ని అంత బాగోదని వద్దంటున్నారు. సరే చూద్దాం ఎలా జరుగుతుందో. చూడండి వీక్షిత గారు ఎంత హ్యాపీగా ఉన్నారో, చాలా హ్యాపీగా వినాయక నిమజ్జనంలో పాల్గొంది. ఇదే అండి మా ఊరి కాలువ, ఇక్కడే మనం నిమజ్జనం చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వేరే ఊర్లోకి వెళ్ళి, అంటే <clears throat> like Srisailam, Nagarjuna Sagar అక్కడ సైడు నిమజ్జనం చేస్తారు. బట్ మేము మాత్రం మాకు అవైలబుల్గా ఉన్న మా ఊరు కాలువలో మేము వేయడం జరుగుతుంది. అంత బడ్జెట్ లేదని. ఇంకా మన కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. జై బోలో గణేష్ మహారాజ్కి.
నిమజ్జనం స్టార్ట్ అయింది. బావగారు దీన్ని ముగించడం జరుగుతుంది. చూడండి ఒకసారి మన బుడ్డ గణపయ్య కాలువలో ఇలా 3 టైమ్స్ అలా లోపలికి ముంచి మళ్ళీ తీయడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కే ముంచి మళ్ళీ తీయడం జరుగుతుంది. ఫైనల్గా అయితే ఇంకా 3 రౌండ్స్ కంప్లీట్ అయినాయి. సో నెక్స్ట్ ఇంకా అలా వదిలేసి మేము ఇంకా ఇంటికి తిరిగి ప్రయాణం అవడం జరుగుతుంది. సో కొంచెం బాధగా ఉన్నా కూడా వెళ్ళాలి కదా. సో మళ్ళీ నెక్స్ట్ టైం కలుస్తాం. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you.